మత్తయి సువార్త 28:7వ వచన భాగమును మూలవాక్య భాగంగా చదువుకుందాం. అందరూ పునరుత్థాన బలమును పొందరు, అందరూ పునరుత్థానమును చెందరు. మరి ఎవరు పునరుత్థానము చెందుతారు? అందరికీ రెండవ జన్మ ఉన్నదా? అంటే బైబుల్ సిద్ధాంతములో మాత్రము మనుషులందరూ ఒక్కమారు మాత్రమే నిద్రించవలెను, అటు తర్వాత దేవుని యొక్క తీర్పు జరుగుతుంది. దేవుని రాకడలో ప్రతి ఒక్కరూ ఎత్తబడుతూ ఉండాలి. ప్రియులారా, ప్రతి ఒక్కరూ ఎత్తబడాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు ప్రతి మనిషిని యేసునందు రక్షణ పొంది నీటి బాప్తిస్మం పొందిన తరువాత నీవు పునరుత్థానము చెందుతావు, నువ్వు నూతన జన్మ పొందుతావు అని యేసును ప్రకటించడము, సువార్తను బోధించడము అనేటివి అనేక సందర్భాలలో మనం చేస్తూ ఉన్నాం. పునరుత్థానము, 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 ఎక్కడ చూసిన పునరుత్థానము చెందాలి అని ప్రతి క్రైస్తవుడు ఆరాటపడుతూ ఉన్నాడు. యేసయ్య పునరుత్థానము చెందాడు. అలాగనే మనమందరము కూడా పునరుత్థాన బలము చేత నింపబడుతూ దేవుని రాకడలో మనము సిద్ధంగా ఉండాలి. ఇది మనందరికీ విదితమైన సంగతి, అందరికీ తెలిసిన సంగతే. అయితే ప్రియులారా, పునరుత్థానము చెందుట అనేది యేసునాథునికి ఎందుకు అంత సపరేట్గా బైబుల్ కేటాయించబడ్డది అని అంటే, ఆయన సర్వశక్తిమంతుడగు దేవుని అంశగా భూమి మీద జన్మించాడు. ఆయనను మరణము బంధించుట అసాధ్యమైపోయింది. మరణమనేదే ఎవరూ ఆయన ఆపలేరు. సైనికులు, భటులు, రాజులు శాసనము రిలీజ్ చేశారు. ఏమని? ఆ సమాధి మీద రాయి తొరలించండి, ఆయన ఎలా లేస్తాడో చూద్దాం. దానికి గొలుసులతో కట్లు కట్టండి, ఎలా లేస్తాడో చూద్దాం. ఎన్ని కట్లు కట్టినా, ఎంత పెద్ద రాయి దొర్లించినా, ఎంతమంది కాపలు కాసినా ఆయన మరణాన్ని ఎవరు ఆపలేదు. ఆయన పునరుత్థాన శక్తిని ఎవరు అడ్డుకోలేదు. ఆయన లేచాడు, ప్రత్యక్షమగుతూ ఉన్నాడు. ఆయన కనబడుతున్న దేవుడు. ఆయన మృత్యువును జయించి, మరణమును జయించి గెలిచిన దేవుడు. ఇలాంటి దేవుడు ఇంకెక్కడ మనకు దొరకడు, ఎవరు కనబడరు. ఆయన సర్వమును జయించి లేచిన వాడు. మరణమే ఓడిపోయింది. ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ అని లేఖనం క్వశ్చన్ చేసింది. యేసయ్య లేచినందుకు మరణం ఓడిపోయింది. యేసయ్య పునరుత్థానము చెందినందుకు చరిత్రలన్నీ తిరగ రాసుకున్నారు.
పునరుత్థానం చెందాడు చెందాడు చెందాడు, ఓకే, బాగానే ఉంది. నీకు కలిగేది ఏంటో తెలుసా? బలమైన విశ్వాసము నీలోనికి రావడం. ఆ విశ్వాసము వలన నీ పాప దోషములను కడుక్కోవడం. మనము వారమంతా ఎన్నో పొరపాట్లు, ఎన్నో తప్పిదములు, ఎన్నో అపరాధములు చేస్తూ ఉంటాం. ఎక్కడ పడిపోతామో తెలియదు. కాలు జారకూడదు అనుకుంటాము, జారుతుంది. చూపు చెదరకూడదు అనుకుంటుంది, చెదురుతుంది. మనసు చెదరకూడదు అనుకుంటే చెదురుతుంది. అయ్యో నేను ఇలా ఉండకూడదే, ఇలా పాపములు పడిపోకూడదే అని నీవు అనుకున్నావు చాలాసార్లు. అయినా సరే ఆయా సందర్భాలలో నీ ప్రమేయము లేకుండా కూడా నీవు పడిపోతూ ఉన్నావు. నీ ప్రమేయము లేకుండానే నీవు చెడిపోతూ ఉన్నావు. నీ ప్రమేయము లేకుండానే నీ లోపల కొంత మలినము చోటు చేసుకుంటుంది. ఈ మలినముతో రేపు పునరుత్థానము నీవు చెందలేవు. పునరుత్థానము చెందాలి అనంటే అతి పరిశుద్ధుడై ఉండాలి. యేసునాథుడు పరిశుద్ధుడు గనుక ఆయన పునరుత్థానం చెందాడు. ఆయన పవిత్రుడు గనుక పునరుత్థానం చెందాడు. మనుషులందరూ పాపులే, వాళ్ళు పునరుత్థానం చెందడానికి లేఖనాలు ఒప్పుకోవు. పునరుత్థానము చెందుట కేవలము కేవలము యేసుకు మాత్రమే ఎందుకు చెల్లుతుంది అనంటే, ఆయన మనిషిలాగా జన్మించిన మలినము లేకుండా ఉన్నాడు. మనిషిలాగా జన్మించిన ఆయన రవ్వంతా కూడా మలినాన్ని మనము చూడలేము, పాపాన్ని మనము చూడలేము. ఆయనలో ఏ దోషమును ఏ కపటమును మనము చూసి ఎరగము. ఇప్పుడు నీవు పునరుత్థానం చెందాలనంటే, నీ విశ్వాసము బలపడాలి అనంటే, నేను కూడా రేపు మరణించితే యేసయ్య రాకడలో నా సమాధి కూడా తెరవబడుతుందని నీవు అనుకుంటే, నీ లోపల ఉండాల్సింది ఏంటిదనంటే విశ్వాస బలము. ఆ విశ్వాసము వలన నీ లోపల ఉన్న పాపములన్నీ కడిగివేయబడాలి. పాపమే కడుక్కోక పాపమును అలాగనే నిలుపుకుంటూ, నేనేమి దోషము చేయలేదు, నేనేం తప్పులు చేయలేదు, నేను ఎక్కడ ఎవరిని బాధ పెట్టలేదు, గాయపరచలేదు అని నిన్ను నీవు మోసపుచ్చుకుంటే రేపు పునరుత్థాన శక్తి నిన్ను లేపదు. పునరుత్థాన బలమును గురించి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఒకసారి చూడండి. మొదటి అధ్యాయము అపోస్తలుడైన పౌలు తెలియజేశాడు పునరుత్థాన బలమును గురించి, క్రీస్తునాథుని విశ్వ ఉన్నతమైన శక్తిని గురించి లేఖనము గట్టిగా తెలియజేస్తుంది. చూడండి, రోమపత్రిక మొదటి అధ్యాయము, అక్కడ లేఖనములను విడదీయుట కష్టతరమై తర్జుమాదారులు 1 నుండి 7 వచనాలు అలాగనే కలిపి వ్రాసారు. చూడండి, మొదటి అధ్యాయము 2, 7 కలిస్తూ ఉన్న పెద్ద లేఖనములో మనము ఒక చిన్న భాగమును మాత్రమే చదువుకుందాం. అంత పెద్ద లేఖనము ఇప్పుడు ప్రస్తుతం అవసరం లేదు. కానీ దేవుడు తన కుమారుడను ఆ నుంచి చూద్దాం ఒకసారి.
చూడండి, ఆ ప్యారాలో చూడండి. దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్త పరిశుద్ధ లేఖనముల యందు ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతోను నిరూపింపబడెను. హల్లెలూయా. ఆయన ఇలా నిరూపింపబడ్డాడు, దేవుని యొక్క వాగ్దాన బలముతోనూ మృతులలో నుండి లేపబడిన పునరుత్థాన శక్తివంతుడు పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిర్మింపబడెను. మనం కీర్తనలో చూస్తే నీతి న్యాయములు అంశమతి మేరీ మరి పాస్టరమ్మ ఒక పాట రాసింది. ఏంటిది? నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు. సింహాసనము కూర్చున్నది, దానికి భూమి కావాలి, ఆ భూమికి ఆ భూమి మీద చేరు కావాలి, సింహాసనం కావాలి, దానికి నాలుగు కాళ్ళు ఉండాలి, దాని మీద కూర్చోవాలి. కానీ లేఖనం ఏమి సెలవిచ్చిందంటే నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు. నీతి న్యాయము. మన మనుషులు మనము మానవ రీతిలో అనేక మలినములతో ఉన్నాం. మన లోపల నీతి ఉండాలి, న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి, పవిత్రత ఉండాలి, పరిశుద్ధత ఉండాలి. ఊరికేనే మనం ఏదో రకంగా పునరుత్థానం చెందుతాము, ఇక దేవుని రాకడలో ఎత్తబడతాము, దేవుడు నన్ను లేపుతాడు, ఈ కాకమ్మ కథలను మనము ఆలోచించుకుంటూ నిర్లక్ష్యంగా ఉంటే పునరుత్థానం చెందం. పునరుత్థానము చెందుటకు యేసుకే కావలసింది ఏంటిదట? యేసుకి ఏమి అవసరమై ఉండినట? పరిశుద్ధాత్మ, పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతోను నిరూపింపబడెను. హల్లెలూయా. ఒక నిరూపణ కలిగింది. ఆయన పరిశుద్ధమైన ఆత్మతో నింపబడిన వాడు, పరిశుద్ధమైన శరీరము ఆయనకున్నది, మలినం అంటకుండా నడిచాడు. ఏ డాగు మచ్చలు ఆయనకు అంటలేదు, ఏ పాపము ఆయనకు అతుకబడలేదు. 33.5 సంవత్సరములు భూమి మీద నడిచినప్పటికీ ఏ దోషము ఆయనను తాకకుండా ఉన్నది, ఏ పాపము కూడా ఆయనను ఆవరించకుండా, ఆయనను దరిదాపున కూడా తాకలేకుండా పోయింది. బలహీనుడయ్యాడు, మన వలన శోధింపబడ్డాడు, మన వలని అన్ని రకాలుగా బాధలను అనుభవించినప్పటికీ పాపం అంటకుండా పరిశుద్ధుడుగా ఉన్నాడు.
యేసయ్య పరిశుద్ధుడు, ఆయన పునరుత్థాన శక్తి పొందుకున్నాడు. ఆయనను మరణము ఆపలేదు, ఏ కట్లు ఆపలేదు. మరి ఇప్పుడు మనలను పవిత్రంగా బయటికి లేపాలి అని అంటే ఏమి ఉండాలి? ఓన్లీ నీటి బాప్తిస్మం పొంది మందిరానికి వచ్చి వెళుతూ ఇక దేవునిలో మేము బాగానే ఉన్నామని అనుకుంటే నీకు పునరుత్థాన శక్తి దొరకదు, దొరకదు, దొరకదు. ఎల్లవేళలా నీ శరీరమునకును నీ ఆత్మకును నీ ప్రాణమునకును మూడింటికి కూడా కల్మషము అంటకుండా బ్రతకడం నేర్చుకోవాలి. హల్లెలూయా. కల్మషము నీకు అంటకూడదు, కల్మషము అంటకూడదు. ఆత్మ ప్రాణ శరీరములు దేవుని ఎదుట నిందారహితముగా ఉండాలి, నిందారహితంగా ఉండాలి. లేకపోతే నీవు పునరుత్థానము చెందలేవు సుమా. పునరుత్థాన బలము నీకు దొరకదు, పునరుత్థాన బలము నీకు దొరకదు. నీవే పునరుత్థానము చెందాలి అని అనుకుంటే చూడండి ప్రియులారా, మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23వ వచన భాగము కనబడుతుంది. చూడండి.
సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు
మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు
కాపాడబడును గాక.
హల్లెలూయా. ఎలాగట? మీ ఆత్మ, మీ ప్రాణము, మీ శరీరము దేవుని రాకడలో ఎలా ఉండాలట? నిందారహితముగా. నిందారహితంగానంటే ఏ మలినము లేకుండా, నిందలు లేకుండా, ఎలాంటి దోషారోపణ నీ మీద మోపబడకుండా ఉండాలి. ఇది మిస్ అయిపోతాం మనం చాలాసార్లు. దేవుని నమ్మాము కదా, ఇక ఎన్నటికైనా పరలోకము ఖాయమే అనుకుంటున్నాం. ఎన్నటికైనా పరలోకము ఖాయము కాదు, కాదు, కాదు. యేసయ్యను నమ్ముకుంటే చాలామంది బోధకులు కూడా చెప్తారు ఏంటి అని అంటే, నీటి బాప్తిస్మం పొందుకోండి, మిమ్మల్ని ఏ దయ్యం ముట్టదు, మీరు ఇక చచ్చిపోతే పరలోకమే. వేటి కొరకు బాప్తిస్మము? నీ జన్మ కర్మ పాపములను కడిగి వేసుకొనుటకు యేసు రక్తము నన్ను కడుగుతుంది, ఇంకేది లేదు. ఈ మలినముతో నేను దేవుణ్ణి గణపరచలేను కాబట్టి నన్ను దేవా నీవే నీ రక్తములో కడుగుతే తప్ప నేను పునీతురాలను, పునీతుణ్ణి కాలేను. కాబట్టి ఈ పాపపు చర్మముతో ఉన్న ఈ జన్మ నీకు అంగీకారం కాదు గనుక నా పాపదోషములను, జన్మముతో వచ్చిన పాపములను, ఆదాము రక్తములో కలిగిన పాపములను, కర్మము వలన నేను చేసుకున్న పాపములన్నిటిని నీ రక్తములో నన్ను కడుగుటకు సాదృశ్యమైన నీటి బాప్తిస్మమును పొంది పునరుత్థానం చెందుతాను, నేను నూతనమైన ఆత్మతో నింపబడతానని అంగీకారమునకును దేవుడు పెట్టిన షరతునకును తల వంచి నీటి బాప్తిస్మం పొందాలి. ఈ పద్ధతులు లేవు.
యేసుకు కావాల్సింది ఏంటిదట? యేసుకే పరిశుద్ధమైన వ్యక్తిత్వపు లక్షణములన్నీ కూడబెడుకొని సమాధిని బద్దలు కొట్టించాయి. ఇంత పరిశుద్ధుడు ఈ పాపము నేల మీద బ్రతకడానికి ఉండడానికి లేదు. ఇక్కడ ఆయన ఉండకూడదు. ఈ మట్టి ఆయనను ఉండనివ్వలేదు, ఏ బంధములు ఆయనను ఆపలేదు. ప్రియమైన వారలారా, ఆయనను తట్టి వెంటనే పంచభూతములకు ఆజ్ఞాపించగానే దేవుడు మొత్తము గాలి దుమారములు ఏకమైపోయాయి. సముద్రము విజృంభించింది, ఇంకా నేల నెరవిరిచింది, పరలోకము నుండి భయంకరమైన భూకంపము పుట్టింది. అంత అల్ల కల్లోలమైపోయింది. అర్థమవుతుందా? యేసయ్య సమాధిలోనికి వెళితే, ఒక్కసారి సమాధిలోనికి వెళ్ళినందుకు ఏం జరిగింది? విశ్వమంతా అతలాకుతలమైపోయింది, విశ్వ బ్రహ్మాండమే బద్దలైపోయింది. దానికి కారణము యేసయ్య మరణించినందుకు కాదు, ఆయన ఎంత పవిత్రుడో ఆ పరిశుద్ధతను ఒక తార్కాణముగా నిలబెట్టింది. ఆ పరిశుద్ధత మన లోపల ఉండాలి, ఆ పవిత్రత మన లోపల ఉండాలి. లేకపోతే పునరుత్థానం చెందలేమండి. గత కాలములో నీ బ్రతుకు ఎలా ఉన్నదో తెలియదు, గత కాలములో నీ జీవితం ఏంటిదో తెలియదు. కానీ సకలమును దేవుడు మార్చగలడు. హల్లెలూయా. ప్రతి పాపమును మార్చగలిగిన శక్తి యేసయ్య లోపల ఉన్నది. అందుకే మనుషులందరూ ఇంకా బ్రతుకుతున్నారు. నీకు ఒప్పుకోగలిగిన మనసు ఉన్నదా? దిద్దుకోగలిగిన మనసు ఉన్నదా? మార్చుకోవాలనే ఆశ ఉన్నదా? కనీసం మార్చుకోవాలనుకుంటే మారుస్తాడు, దిద్దుకోవాలనుకుంటే నీకు అవకాశం ఇస్తాడు. ఈ పాపములను ఒప్పుకోవాలని అనుకుంటే నిన్ను ఒప్పింపజేసేదే దేవుని యొక్క ఆత్మ. కానీ ఇదేది నాకు అక్కరలేదు, నేను ఇంక ఇలాగనే కొనసాగుతాను, ఏం కాదు, దేవుని యొక్క రాకడలో నేను ఎత్తబడతాను అనుకుంటే నీవెన్నటికీ ఎత్తబడలేవు. పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేడని వాక్యాలు ఉన్నాయి. పరిశుద్ధత లేకుండా పరలోక రాజ్యానికి వారసులు కారు అని వాక్యాలు చదువుతూ ఉన్నాం. కానీ ప్రియులారా, మన లోపల ఈ మలినాలు తొలగిపోవట్లేదు. ఇక మనము పునరుత్థాన బలమును ఎప్పుడు పొందుకుంటాము? ఏమేమి? నీ ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి, శరీరము, ప్రాణము మూడు కూడా పరిశుద్ధంగానే ఉండాలి అన్నది. ఇది ఎప్పుడు? యేసయ్య రాకడలో నిందరహితంగా నీ శరీరము నీ మీద దోషారోపణ చేయకూడదు. వీడు పాపం శరీరముతో పాపం చేసిండని రేపు యేసయ్య దగ్గర నీ శరీరము సాక్ష్యం చెప్పకూడదు. హల్లెలూయా. ఏం వింటున్నారు? ఏమిటి ఎటు ఇటు చూస్తున్నారు?
శరీరము నీ మీద సాక్ష్యము చెప్పకూడదు. వీని శరీరం మంచిది కాదు, వీడు పాపము చేశాడని యేసయ్య దగ్గర నీ శరీరం సాక్ష్యం చెప్పాడు. నీ ప్రాణము కూడా సాక్ష్యం చెప్పాడు, ఈ ఇష్టానుసారంగా బ్రతికాడని. నీ ఆత్మ కూడా సాక్ష్యం చెప్పకూడదు. నీ గురించి దేవుని దగ్గర ఎలాంటి నేరారోపణ దేవుని ఎదుట చేయకూడదు. నిన్ను గురించి నీలో ఉన్న ఆత్మ కానీ, నీలో ఉన్న ప్రాణము కానీ, నీ శరీరము కానీ నేరారోపణ మోపుతుంది అని అంటే ఇక నీకు పునరుత్థానం అనేదే దొరకదు అని. అక్కడ నీవు నిందారహితంగా ఉండడము నేర్చుకోవాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒక్కసారి చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయములో, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 22వ వచన భాగము కూడా చూడండి. అందులోనే 22 చదవండి ఒకసారి.
ఆదామునందు అందరూ ఎలాగు మృతి పొందుచున్నారో,
ఆదామునందు అందరూ ఎలాగు మృతి పొందుచు ఉన్నారో అలాగుననే
క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు.
క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. అందరూ బ్రతికింపబడుదురు. అవును, అందరూ బ్రతికింపబడుతున్నారు. అయితే అందరూ బ్రతికింపబడుతున్నారు. 43 బలహీనమైనదిగా విత్తబడి,
ఘనహీనమైనదిగా విత్తబడి,
ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును. బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. ఇందు విషయమై ఆదామను మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడినది. కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను. మొదటి మనుషుడు ఆదాము మట్టిలో నుండి తీయబడ్డాడు. రెండవ మనుషుడున్నాడు, ఆయన పరము నుండి పంపబడ్డాడు. మరి మధ్యలో ఉన్న వాళ్ళందరూ ఎవరు? వీరందరు ఇంకా దేనికి సంబంధించిన వారు కాదు. మొదటి మానవుడేమో ఆదాము, రెండవ మానవుడు యేసునాథుడు. వీళ్ళిద్దరే మనుషులుగా పరిగణింపబడ్డారండి. ఎందుకో తెలుసా? ఆయన ఏమో పాపమునకు సింబాలుగా ఉంటే యేసునాథుడు పరిశుద్ధతకు సింబాలుగా ఉన్నాడు. ఆదాము మలినానికి గుర్తుగా ఉంటే యేసయ్య పరిశుద్ధతకు గుర్తుగా ఉన్నాడు. ఆదాము ద్వారా ప్రతి మనుషుడు పుడుతున్నాడు అంటే వాడు మలినముతోనే ఉన్నాడు.
యేసులోనికి వచ్చిన తర్వాత ప్రతి మనుషుడు పరిశుద్ధుడై బ్రతుకుతున్నాడు. అయితే ఇది యేసయ్య రాకడ వరకు కొనసాగుతూ ఉండాలి. ఈరోజు నీటి బాప్తిస్మము సువార్తను అంగీకరించి వాస్తవము గ్రహించి మారు మనసు పొంది నీటి బాప్తిస్మము పొందావు. అది నీ లోపల ప్రారంభమైంది, చిన్న అంశగా ప్రారంభమైంది, చిన్న నలుసుగా ప్రారంభమైంది నీ భక్తి. ఇక అది ఏం చేయబడాలి? దినదినాభివృద్ధి చెందుతూ ఉండాలి. మన శరీరములో మలినము ఉన్నప్పుడు చీ అనుకోలేము. మన ఆత్మకు కల్మషము తోచినప్పుడు దాన్ని చీ అనుకోలేము. మన ప్రాణానికి కూడా నష్టము ఏర్పడుతుంటే దాన్ని కూడా మనము లెక్క చెయ్యము. ఏమోలే అని కాంప్రమైజ్ అయిపోతుంటాం. దేవుడు ఎప్పుడు నిన్ను క్షమించడానికి రెడీగా ఉన్నాడు, అడగడమే ఆలస్యం. ఇక రేపు అడుగుదాం మాపు అడుగుదామని వాయిదాలు వేసుకుంటూ వస్తున్నాం అనుకోండి, ఇదంతా అవకాశవాదము అని అనుకోడ దేవుడు. వీడిక మారట్లేదు అంటే రేపో ఎల్లుండో మారుతాను అని అనుకుంటూ వస్తున్నావు చూడు. ఇక దేవుడు దాన్ని, మనకే ఇంత తెలివి ఉంటే సర్వోన్నతుడకు దేవునికి ఎంత తెలివి ఉండాలి అంటే, వీడు మారడానికి ఇష్టపడడం లేదు కానీ మారుతానంటున్నాడంటే బొంకించుతూ ఉన్నాడు. బొంకించుకుంటూ బొంకించుకుంటూ కాలాన్ని గడుపుతూ ఉన్నాడు. వీని వల్ల ఎప్పుడైనా దేవునికి ప్రయోజనం అవుతుందా? ఎప్పుడు ప్రయోజనం కాదు. ఎందుకు ఇట్లాంటి వ్యక్తులు సంఘములో చాలా వరకు, చాలా వరకు అట్లనే కొనసాగుతూ ఉంటారు. మారండి, మార్పు చెందండి, మారు మనసుతో కూడిన అనుభవములోనికి రండి అనంటే ప్రియులారా, మారు మనసుతో కూడిన అనుభవములోనికి రాలే. మనకు మారు మనస్సు ఉండదు. తగ్గింపు, ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు, గౌరవ మర్యాదలు ఇవేవి ఉండవు. నువ్వు నన్ను గౌరవిస్తే నేను నిన్ను గౌరవిస్తాను. నువ్వు మంచుడు అయితే నేను మంచుడిని అవుతాను. నువ్వు నన్ను నాకేదైనా అన్యాయం చేస్తే ఇక నిన్ను ఎన్నటికి నేను నా మనసులో పగతో రగులుతాను తప్ప నిన్ను ప్రేమించను. ఇవన్నీ కూడా మలినాలు కావా? ఈ మలినములన్నీ కూడా వదిలించుకోవాలనే ఆశ నీ లోపల ఉండదు చూడు. నువ్వు ఎంత ఉన్నతమైన ఘనత సంపాదించిన వృధా ప్రయాస. ఒక వ్యక్తిని అర్థము చేసుకోలేని వాడు, ఒక వ్యక్తిలో ఉన్న ప్రతి మలినాన్ని మాటి మాటికి గుర్తు చేసుకుంటున్నాం చూడు. అది ఒక స్నేహితుడట మేలు కోరి గాయములు చేస్తాడు, కపటోపాయము కలిగిన వాడు మాటి మాటికి దానిని గుర్తు చేస్తాడు. గుర్తు చేస్తున్నాడు అనంటే ఒక కపటముతో ఉన్నాడు అని నీవు గుర్తుపట్టలేకుంటున్నావు చూడు. నీలో ఆత్మకార్యం ఎలా కొనసాగుతుంది, ఎలా నీలో ఆత్మ ఉన్నదని నీవు గుర్తుపట్టగలుగుతున్నావు. ఆత్మకు మలినం అంటకూడదు, కానీ నీ ఆత్మ నిద్రపోతుంది కదా లోపల.
ఎందుకు? ఒక ఉన్నతమైన దానిని గుర్తుపట్టలేని కనులున్నాయి చూడు, అది నీలో ఉన్న గ్రుడ్డితనమే తప్ప ఇంకొకటి కాదు, కాదు, కాదు. ఇట్లా ఉండి కూడా మనం పునరుత్థానం చెందుదాం అనుకుంటున్నాం, పునరుత్థాన బలము పొందుదాం అనుకుంటున్నాం, యేసయ్య రాకడ సమీపం ఉన్నది అంటున్నాం, దానికి సిద్ధపడండి అని అంటే ఆ వాక్యము ఈ వాక్యము ఎక్కడెక్కడకు తీసుకోవాలి, చదువుకోవాలి, నేర్చుకోవాలి, గబగబగా తొందరగా నేర్చుకోవాలి. బ్రతుకు మారేది లేదు. నేర్చుకుంటాము కానీ బ్రతుకు మార్చుకోము, లాభమే ఉన్నది. బ్రతుకులో మలినం అంటకుండా బ్రతకాలంటే నిన్ను నీవు కంసాలి యొద్దకు వెళ్ళాల్సింది నీ జీవితం. కంసాలి దగ్గరికి వెళ్ళకుండా నీ బ్రతుకు ఎన్నటికీ మలినములో నుండి బయట పడదు. తప్పకుండా యేసయ్య సుత్తెకు ఉలికి నీ జీవితం అంకితం చేసుకోవాలి. నిన్ను నీవు నలుగగొట్టుకోవాలి. నీ బ్రతికే సిలువకు పడిపోవాలి. ఆ ఆశలు లేవు. మనలో గర్వము చావదు, అహంకార భావము చావదు. ఇవన్నీ నీ మనసులో ఉన్న మలినాలు కావా? నీ మనసులో మలినమును పెట్టుకొని పునరుత్థాన బలము పొందుతానని నువ్వు యేసులో కొనసాగుతున్నాని భ్రమపడుతున్నావే తప్ప నీకు పునరుత్థాన బలం ఎన్నటికీ దొరకదు గాక దొరకదు. యేసులో సున్నితత్వము, దీనత్వము, ఎంత తగ్గింపు, వినయము, విధేయతలు ఆయన మనకు. ఆయన అట ఏమి నేర్చుకున్నాడట? సిలువ మరణము ద్వారా విధేయత నేర్చుకున్నాడట. యేసుకే విధేయత నేర్చుకునేది అవసరమై ఉంటే మన లోపల యేసు విధేయత నేర్చుకున్నాడా? నేర్చుకోలే. మరి ఇప్పుడు మనకు విధేయత అవసరం లేదా? ఆయన విధేయుడు అయ్యాడట, విధేయత నేర్చుకున్నాడు. మరి మనము ఇవేవీ లేకుండానే పునరుత్థానము చెందుతామని భ్రమపడుతున్నాము చూడు, అది చాలా ఘోరమైనది. పునరుత్థాన బలము నీకు కలగాలి అని అందుకనే పౌలు పునరుత్థాన శక్తివంతుడు కాలేదు. ఎట్లయినను నాకు పునరుత్థానము బలము కలగవలనని ఫిలిప్పీలకు రాసిన పత్రికలు చెప్పాడు. ఆయన సాక్ష్యము చెప్తున్నాడు చూడండి. ఆయన సాక్ష్యమును మనం ఇదివరకే చూసినప్పటికీ 3వ అధ్యాయము 10, 11 లేఖన భాగములలో కనబడుతున్న వచనములను మనం ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని, ఎక్కడి నుండి? మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగాలి. చనిపోయిన తర్వాత పునరుత్థానం నాకు కలగాలి. దాని కొరకు ఏం చేశాడట? ఆయన మరణ విషయములో సమాన అనుభవం గలవాడనై ఆయనను, ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో ఏం చేశాడట? సమస్తమును నష్టపరుచుకున్నాడటండి. నీవేమి నష్టపరుచుకుంటేవి? నీవు నష్టపరుచుకున్నవేమి? దేవుని కొరకు నిన్ను నీవు గాయపరుచుకున్నదేమిటి? తగ్గించుకున్నదేమిటి? బలపరుచుకున్నదేమిటి? పరిశుద్ధంగా నిలబడ్డదేమిటి? ముందు భక్తిని కట్టుకుండా నేర్చుకోవాలి. నీ ఆత్మకు, ప్రాణమునకు, శరీరమునకు కల్మషం అంటకుండా నేర్చుకోవాలి.